వరద బాధితుల్ని ఆదుకునేందుకు వెంటనే తాత్కాలిక సహాయం అందిస్తున్నామని అన్నారు Deputy CM Bhatti Vikramarka. ముంపు ప్రాంతం నుంచి పునరావాస కేంద్రంలో ఉన్న వారికి వెంటనే ఆర్థిక సహాయం ఇస్తున్నామన్నారు. తర్వాత నష్టపరిహారంపై అంచనా వేసి పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పారు.
ప్రభుత్వంగా ఈరోజు వాళ్ళ కష్టాలను ప్రత్యక్షంగా చూసిన తర్వాత తాత్కాలిక ఉపశమనం కోసం ముఖ్యమంత్రి గారు కొన్ని ప్రకటించారు. తాత్కాలిక ఉపశమనం కోసం అంటే ఈరోజు రేపు ఎల్లుండి గడవటం కోసం, దానికోసం గ్రాసరీ వారికి కావాల్సినటువంటి వంట సామాన్లని, గ్రాసరీ, ఉప్పు, పప్పు, బియ్యం, మంచి నూనె తదితర సామాగ్రిని వెంటనే పంపిణీ చేయమని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వటం. అట్లాగే తాత్కాలికంగా ఇవాళ రేపు ఎల్లుండు వారు ఖర్చులు గడవటం కోసం ప్రతి ఇంటికి ఓ పదివేల రూపాయలు నగదు కూడా ఇచ్చి ఏదైనా అవసరం ఉంటే కొనుక్కోవటానికి తాత్కాలిక ఉపశమనం కోసం వారు వెంటనే అక్కడ ప్రకటించారు. సరే, మిగతా నష్టపరిహారాన్ని అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చారు. అంచనాలు వేయండి, వేసిన అంచనాల్ని